ఫ్రెండ్స్, ఇవాళ జుట్టు రాలే సమస్య లేని వాళ్ళే లేరు. మరి దీన్ని నివారించడానికి కొన్ని చిట్కాలు చెప్పుకుందామా? పోనీటైల్స్ లేకపోతే బ్రైడ్స్ లాంటివి బిగుతుగా ఉండే కేశాలంకరణ జుట్టు కుదుళ్ళని దెబ్బతీస్తుంది. ఇంకా అధిక వేడి హెయిర్ స్టైలింగ్ సాధనాల్ని మనం వదిలేసేయాలి. అంటే జుట్టు అందం కోసం స్ట్రైట్నర్స్, కర్లింగ్ ఐరన్లు పెడుతూ ఉంటాం కదా, అవి కూడా జుట్టుని బాగా డ్యామేజ్ చేస్తాయి. అలాగే బ్లీచ్ చేయకూడదు జుట్టుని, దానివల్ల జుట్టు కుదుళ్ళకి హాని కలుగుతుంది. అలాగే జుట్టుకి సరిపోని షాంపూల్ని ఉపయోగించొద్దు. దానికంటే స్వాభావికమైన షాంపూలు షీకాయ, కుంకుడుకాయల్ని ఉపయోగిస్తే చాలా మంచిది. ఈ స్కాల్ప్ మసాజ్ సర్క్యులేషన్ ఇంకా జన్యు మార్పుల్ని ప్రోత్సహించడం ద్వారా జుట్టు పెరుగుదలని ప్రేరేపించడంలో సహాయపడుతుంది. అంటే జుట్టు కుదుళ్ళని నెమ్మదిగా మసాజ్ చేసుకుంటూ ఉండాలి. అలాగే ఒమేగా 3, ఒమేగా 6 ఈ ఫ్యాటీ యాసిడ్స్ లాంటి పోషకాలు అధికంగా ఉండే ఆహారాన్ని తీసుకోవాలి. అలాగే లేడీస్కైనా జెంట్స్కైనా ఈ స్మోకింగ్ ఈ జుట్టు రాలటాన్ని ప్రోత్సహిస్తుంది. కాబట్టి స్మోకింగ్ ఎఫెక్ట్ కూడా జుట్టు మీద పడుతుంది అన్నమాట. అలాగే ఆహారంలో తగినంత ప్రోటీన్, విటమిన్లు, ఖనిజాలు ఉండేలా చూసుకుంటే మరి రోగనిరోధక శక్తి పెరుగుతుంది. చక్కటి ఆరోగ్యం మన సొంతం అవటంతో పాటు దానికి గుర్తుగా జుట్టు కూడా చాలా బాగుంటుంది. అలాగే ప్రతిరోజు 7-8 గంటల నిద్ర అవసరం ఎవరికైనా సరే. అది జుట్టు పెరుగుదలని మెరుగు చేస్తుంది. ప్రతిరోజు 8 గ్లాసుల నీళ్లు తాగాలి. అలాగే ఒత్తిడి లేకుండా ఉండాలి. వీటితో hair fall చాలా తగ్గుతుంది.